హాయ్ అండి, ఈరోజైతే ఒక చిన్న ముక్క సొరకాయ ఉన్నది. సొరకాయ ఇదిగోండి, మైసూర్ పప్పు అంటాం. మైసూర్ పప్పు అయితే నానబెట్టుకున్నా. మైసూర్ పప్పు ఒక 2 టమాటాలు చిన్నవి, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇదైతే కర్రీ చాలా బాగా వస్తుంది. మేము అప్పుడప్పుడు చేసుకుంటాం కానీ ఇంకా చూపియడం అయితే కుదరలేదు. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది కుక్కర్లో వండుకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది. కొంచెం అది ఎండాకాలం కాబట్టి కొంచెం లూజ్ చేసుకుంటే తినబుద్ధి అవుతుంది కూరలు. ఇదిగోండి, సాయంత్రం మిల్లెట్స్ తింటామని చెప్పినా కదా, ఇగో మిల్లెట్స్ అయితే అవుతున్నాయి ఇక్కడ సైడ్. కొంచెం ఇది కుక్కర్ కాబట్టి పెద్ద గంట తీసుకుంటాను, కొంచెం పొడుగు గంట తీసుకుంటాను. పోపులో ఎప్పుడు వేసుకున్నట్టే మినపప్పు, జీలకర్ర అయితే వేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. గొల్లనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఒకటే తీసుకున్నా, సాయంత్రానికే కాబట్టి కొంచెమే కాబట్టి ఒకటే ఒకటే అట్లా కొంచెమే వండుకుంటే సరిపోతుంది. లేదంటే మళ్ళీ రేపు మిగులుతుంది, రేపు తినాల్సి వస్తుంది. అందుకే కొంచెమే తీసుకున్నా, అన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నా. ఇది తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. ఎప్పుడన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏం కర్రీస్ ఏం కూరలు ఇంట్లో లేనప్పుడు ఏమన్నా చిన్న చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇట్లా కొంచెం చిన్న చిన్నగా పప్పుచారులు వేసుకోగా మిగులుతాయి కదా, అట్లా ఈ ప్లేస్లో దోసకాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఆనిక్కాయ ప్లేస్లో దోసకాయ కూడా వేసుకోవచ్చు.
పసుపు గోలింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మేము అన్నిట్లో వేసుకుంటాము, ఎందుకంటే ఇటు చాలా అలవాటు బాగా మా సైడ్ అయితే. ఈ పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోరంట, నాకైతే తెలియదు మరి, మేమైతే వేసుకుంటాం. ఈ కందికట్టు చేస్తే పప్పు చారు చేస్తే మాత్రం వేసుకోము. కానీ ఇప్పుడు ఇది పప్పు మరలేసుకున్నాడు అంటాం మేము. కారం పప్పు అంటారు కొంతమంది, కారం పప్పు అంటారు, ఉల్లిగడ్డ పప్పు అంటారు. ఏది ఇష్టమైతే అది, ఏది మంచిగా అనిపిస్తే అది అంటారు, అంతేగాని ఇట్లనే చేసుకుంటాం. ఇటు సైడ్ అయితే మేము కూరగాయల కంటే పప్పులు అయితే ఎక్కువ వాడతాము. కూరగాయలు వాడతాం కానీ పప్పులు ఎక్కువ వాడతాం. ఏ ఆనికాయ కూడా వేసుకుంటాను వెంబడే. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను, ఇది సరిపడా వేసుకుంటున్నా. ఇవి అది గోలాలి ఇది గోలాలి అని ఏముండదు. కొంచెం టమాటా కూడా వేసుకున్నా ఇప్పుడే. కొంచెం టమాటా వేసినాకనైతే గోలాలి, అట్లే గోలకుండా ఉండొద్దు, కొంచెం గోలాలి. ఈ మిల్లెట్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి మూత పెట్టుకొని, అప్పుడు మంచిగా అవుతుంది. ఈ సరిపడా కారం కూడా వేసుకుంటున్నా.
కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోవాలి. అన్నీ వేసుకొని మూత పెట్టుకున్నామా అయిపోయినట్టే. ఈ ఎండకు అసలు వంటింట్లోకి రావాలంటేనే భయం అవుతుంది. ఇంకా సాయంత్రాలు అయితే టీ కూడా మానేసినాం, వేడి వేడిగా ఉంటుందని. టీకి బదులు నిమ్మకాయ నీళ్ళు అయితే తాగుతాను. ఇదిగోండి కసూరి మేతి కూడా వేసుకోవాలి, ఈ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతే. ఇంకా ఎసరు పోసుకొని ఇది కొంచెం లూజే చేసుకుందాం అనుకున్నాం కదా, అందుకు కొన్ని నీళ్ళు ఎక్కువనే పోసుకున్నా. ఒక్క 2 విజిల్లు అయితే ఇవ్వాలి, అప్పుడు ఆనిక్కాయ ఉడుకుతుంది, పప్పు కూడా ఉడుకుతుంది. ఎట్లాగో టమాటాలు కూడా ఇప్పుడు ఉడుకుతలేవు కాబట్టి టమాటాలు కూడా ఉడుకుతాయి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక్క రెండు విజిల్లు అయితే ఇయ్యనిద్దాం. 2 విజిల్లు అయితే సరిపోతుంది. మీడియం పెట్టుకోవాలి మంట. పెద్ద మంట పెట్టుకున్నాం అనుకో 2 విజిల్లు ఎంబడవుతాయి. కొంచెం మీడియం మంట అయితే పెట్టుకోవాలి. 2 విజిల్లు అయితే ఇచ్చింది. ఇప్పుడు విజిల్ అయిపోయింది కదా, వస్తలేదు.
చాలా తొందరగా అయింది. ఇదిగోండి, అన్నీ ఉడికిపోయినాయి మంచిగా. రెండు అంటే రెండు కూడా ఇయ్యలేదు, బరాబరి 1.5 విజిల్ అట్లా అంతే అంతే టైంలో పెట్టిన అయిపోయింది. ఇదిగోండి, మసాలా అయితే వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెమే, మనం ఇట్లా చిటికెడు అంటాం కదా, ఇగో ఇంతే గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా చాలా హార్డ్గా ఉంటుంది, మళ్ళీ ఘాట్ అయిపోతుంది, అందుకే తక్కువ వేసుకోవాలి. అయిపోయిందండి మన పప్పు. ఇంతే మరి, ఇంకా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చూడండి ఎట్లా వచ్చిందో. ఒకసారి అయితే చూడండి, ట్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది చపాతీలోకైనా, అన్నంలోకైనా, మిల్లెట్స్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ పప్పు అయితే. ఇదిగోండి, మనం కొన్ని కొన్ని వేసుకున్నాం కదా, ఎంత అయిందో చూడండి, చాలా బాగుంటుంది ఇది అయితే. ఆనిక్కాయ, మైసూర్ పప్పు, టమాటా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.